మహానటుడు Akkineni Nageswara Rao కు బాగా కలిసొచ్చిన దర్శకుల్లో దర్శకరత్న దాసరి నారాయణరావు ఒకరు. వీరిద్దరి కలయికలో పలు విజయవంతమైన చిత్రాలు తెరకెక్కాయి. వాటిలో బహుదూరపు బాటసారి ఒకటి. దాసరి సొంత నిర్మాణ సంస్థ తారక ప్రభు ఫిల్మ్స్ పతాకంపై ఆయన స్వయంగా నిర్మించి రూపొందించిన ఈ చిత్రంలో ఏఎన్ఆర్ సరసన Sujata నటించగా గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, జగ్గయ్య, అల్లు రామలింగయ్య, భానుచందర్, రామకృష్ణ, పేకేటి శివరాం, నారాయణరావు, ఆర్ నారాయణమూర్తి, సుమలత, సుహాసిని, రమాప్రభ, మమత, కృష్ణవేణి ఇతర ముఖ్య పాత్రలు పోషించారు. దాసరి నారాయణరావు కీలక పాత్రలో దర్శనమిచ్చారు. రమేష్ నాయుడు స్వరకల్పనకి దాసరి నారాయణరావు సాహిత్యం బాగా కలిసొచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు మే పంతొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించిన బహుదూరపు బాటసారి విజయవాడ అన్నపూర్ణ, గుంటూరు శేష్మహల్, వైజాగ్ అలంకార్, రాజమండ్రి వెంకటేశ్వర, కాకినాడ లక్ష్మీ టాకీస్, మచిలీపట్నం కృష్ణకిషోర్, విజయనగరం వెంకటేశ్వర, ఏలూరు రమామహల్, నెల్లూరు కృష్ణ, భీమవరం సత్యనారాయణ, చీరాల మోహన్ థియేటర్, తిరుపతి వివి మహల్, కడప సాయిబాబా, అనంతపూర్ గంగా, హైదరాబాద్ సంధ్య, సికింద్రాబాద్ అలంకార్, నిజామాబాద్ రాజరాజేంద్ర అండ్ వరంగల్ కాకతీయ కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది.